శ్రీమాత్రే నమః. ఈరోజు స్పిరిచువల్గా రెండు విషయాలు మాట్లాడతాం. మానవులం మనందరి జీవితాలు కూడా చాలా శక్తివంతమైనవి. భగవంతుడు మనకు పుట్టుకతోనే శక్తినిచ్చాడు. ప్రపంచంలో సాధారణంగా గోల్డ్కి విలువ కడతారు, డైమండ్కి విలువ కడతారు, ల్యాండ్కి విలువ కడతారు. కానీ వాటన్నిటినీ కొనేది మనిషే. సో వాటన్నిటికంటే మనిషి చాలా విలువైన వాడు, సో వాల్యుబుల్. జంతువునాం నరజన్మ దుర్లభాం అన్నారు. ఈ దుర్లభమైన మానవ జీవితంలో మనం ఎంతో శక్తిమంతులని గ్రహించాలి. మన జీవితాలను శక్తివంతంగా, ధైర్యంగా సార్థకత చేకూర్చుకోవాలి. ఈ రోజులో చాలామంది యువతీ యువకులు అవగాహన లేక, మోరల్ సపోర్టు లేక చిన్న చిన్న దెబ్బలకి చాలా నిరాశకు గురవుతున్నారు. వారందరికీ మనం చక్కటి సలహాలు ఇస్తూ, మోరల్ సపోర్ట్ ఇస్తూ, మన అనుభవాల్ని వాళ్ళకి తెలియపరుస్తూ వాళ్ళని చైతన్యం చేయాలి. మనందరం కూడా ఆ దిశగా జీవితాలని సార్థకత చేసుకుందుకు ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.